ఆ దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న Rajamahendravaram ఆధ్యాత్మిక నగరం రాజమహేంద్రి ఆ తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆ గోదావరి స్నానాలు ఆచరించ ఆచరిస్తున్నారు. అయితే ఆ మనం చూస్తున్నాము Rajamahendravaram లో ఆ ఎక్కువగా ఆ శివక్షేత్రాలు ఆ సందర్శిస్తూ సందర్శిస్తూ Rajamahendravaram లోనే ఆ ఆధ్యాత్మిక నగరంగా పేరుగాంచిన ఈ Rajamahendravaram లో భక్తులు తెల్లవారుజాము నుంచే ఆ శివక్షేత్రాలు కూడా సందర్శిస్తూ భక్తులు ఆ పెద్ద ఎత్తున వస్తున్నారు. దాంతో పాటుగా Rajamahendravaram నగరపాలక సంస్థ ఆ కమిషనరు పెద్ద ఎత్తున ఆ భక్తులకి ఆ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ అనేక ఆ దుస్తులు మార్చుకోవడానికి ఆ గదులు కానీ లేదంటే ఎటువంటి ప్రమాదాలు జరిగినా కూడా ఆ పడవల పైన ఆ గజ ఈతగాళ్ళని కూడా ఏర్పాటు చేశారు. ఆ తొలి KarthikaMasam సందర్భంగా, తొలి రోజు KarthikaMasam సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు ఆ తరలి వచ్చారు. దాంతో పాటుగా Rajamahendravaram లో కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. ఆ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి మేడం?
మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. ఆ ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగుంది. భక్తులందరికీ KarthikaMasam శుభాకాంక్షలు. ఈ రోజు నుంచే మనకి KarthikaMasam స్టార్ట్ అయిపోయింది. ఆ ఇవాళ నుంచి కూడా మనకి శివనామ స్మరణ మారుమోగుతుంది. ఇక్కడ ఇక్కడ మన Rajamahendravaram లో పుష్కర్ ఘాట్ లో జనాలందరూ కూడా మూడు గంటల నుంచి కూడా చాలా రద్దీగా ఉన్నారు. ఆ వెళ్ళి నుంచొని పూజ చేసుకోవడానికి కూడా ఖాళీ లేనంత జనం ఉన్నారు. కాకపోతే మనకి గవర్నమెంట్ ఏంటి, ఎండోమెంట్ ఏంటి, ఆ మొత్తం మున్సిపాలిటీ ఏంటి, అందరూ కూడా చాలా ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ అన్ని ఏర్పాట్లు చేశారు. మనకి ఏంటంటే గజ ఈతగాళ్లే కాదు, పడవలే కాదు, ఇవన్నీ ఏంటంటే అందరి సెక్యూరిటీ పర్పస్ అవన్నీ పెట్టారు కాబట్టి చాలా బాగుంది. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. ఆ మనకి ఆ ప్రతి ఇది ప్రతి ఏర్పాటు చాలా బాగుంది. మనకి ఏంటంటే శివనామ స్మరణ అనేది శివం సర్వం శివం అని అంటాం కాబట్టి మనకి శివనామ స్మరణ అంటే ఓం నమ శివాయ, జగద్రక్షకాయ, జగన్నాథాయ, నీలకంఠాయ, సర్వేశ్వరాయ, లోకేశ్వరాయ, ఈశ్వరాయ, శంకరాయ, మాధవాయ, గోవిందాయ, నీలలోహితకారాయ, కాలాగ్ని రుద్రాయ, శ్రీమంజునాథాయ, శశికంఠాయ అని చెప్పి మన శివ శివనామ స్మరణ చేస్తూనే ఉంటాం. ఈ నెలల్లో మనకి ఎంతో పవిత్రమైన దినాలు కాబట్టి కంపల్సరీ కూడా అందరూ కూడా నియమంగా నిష్టగా కూడా ఈ శివుణ్ణి పూజించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కానీ మనకి పుష్కర్ ఘాట్ లో ఏర్పాట్లన్నీ చాలా చాలా బాగా చేశారు. గవర్నమెంట్ వారికి, ఎండోమెంట్ వారికి, అందరికీ కూడా నా మున్సిపాలిటీ వారికి కూడా నా కృతజ్ఞతలు. Thank you, thank you.
ఆ చెప్పండి సార్, ఏర్పాట్లు ఎలాగున్నాయి?
చాలా బాగున్నాయండి. సో రాజ నరేంద్రుడు పాలించినటువంటి ఈ యొక్క రాజమహేంద్ర నగరానికి గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి భక్తులందరూ కూడా ఈ రోజు తెల్లవారుజాము నుంచే కూడా చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా రాజమండ్రి విరసిల్లుతుంది.
కొంచెం
అటువంటి అత్యు అత్యద్భుతమైనటువంటి ఈ Rajamahendravaram లో ఈ గోదావరి పుష్కర్ ఘాట్ లో ఈ రోజు ఉదయం నుంచి కూడా భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో ఈ రోజు ఇక్కడ భక్తులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాస మొదటి రోజుని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించడం జరుగుతుంది. అలాగే కార్తీక దీపాలను కూడా నదీ స్నానం ఆచరించి కార్తీక దీపాలని కూడా నదిలో వదులుతూ జరుగుతుంది. అలాగే ప్రభుత్వం వారు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే మన రాజమండ్రి నగరపాలక సంస్థ వారు కూడా అద్భుతంగా స్త్రీలు దుస్తులు మార్చుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఘాట్లను ఎప్పటికప్పుడు కూడా నిత్యం శుభ్రం చేస్తూ సో చాలా పరిశుభ్రంగా, చాలా ఆధ్యాత్మికంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించేటువంటి వాతావరణాన్ని ఇక్కడ ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. సో thank you అండి.
ఆ ఈ మనతో పాటు పురోహితులు ఉన్నారు. ఈ తొలి ఆ కార్తీక మాసం సందర్భంగా ఆ పుణ్యస్థాన ఆచరించడం వల్ల భక్తి శ్రద్ధ భక్తి శక్తులతో పూజలు చేయడం వల్ల అనేక ఆ పుణ్యం కలుగుతుందని వారు తెలుపుతున్నారు. వారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
మణిశర్మ ప్రధానార్చక పుష్కర్ ఘాటు. ఈ కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసమైనటువంటి ఈ కార్తీక మాసము అందరికీ కూడా వృద్ధులకి మరియు పసిపిల్లలకి అయితేనేమి లేదంటే పెద్దవారికి అందరికీ కూడా చాలా విశేషమైనటువంటిది. మరియు అందరికీ కూడా చాలా అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణింపబడుతుంది. ఈ కార్తీక మాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కనుక ఆధ్యాత్మిక చింతన. ఆధ్యాత్మికంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఉండాలనే కోరికతోటి ఈ కార్తీక మాసం మనం ఇతిహాస పురాణ ఇతిహాస పురాణాన్ని ప్రకారంగా ఋషులు మునులు ప్రవక్తలు అందరూ కూడా చెప్పడం దీని గురించి వివరించడం జరిగింది.
ఆ, నేను లైవ్ లో ఉన్నాను, ఒక ఐదు నిమిషాలు.
ఈ కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి. ఇందులో ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక స్నానాదులకి చాలా విశేషమైన రోజు. అదే కాకుండా భక్తి శ్రద్ధలతో దీపదానాదులు చేయటము, మరియు అంతేకాకుండా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శాలిగ్రామ దానము మరియు దీపదానము, అంతేకాకుండా ఈ స్వయం భాగదాన వస్త్రదానాలు అన్నీ కూడా ఈ కార్తీక మాసంలో ఇవ్వడం జరుగుతుంటుంది. దీనిలో ఆంతర్యం ఏమిటంటే కనుక అందరూ కూడా యథోచితంగా దానం చేసినట్లయితే కనుక వారికి అన్ని రకాలుగా ధన ఆదాయాలు సంపత్తి కలుగుతుంది అని చెప్పడంలో ఏదైనా అతిశయోక్తి లేదు. ఈ కార్తీక మాసం ముఖ్యంగా స్నానాదులకి ప్రత్యంత పవిత్ర పవిత్ర మాసంగా చెప్పడం. కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల ఏమిటి ఉపయోగం అంటే కనుక పుష్కరాలలో ఏ విధంగా పన్నెండు రోజులు స్నానం చేస్తే ఏ విధంగా కుంభరా మనకి సింహరాశులు గూడు ప్రవేశించినప్పుడు మనకి ఏ విధమైనటువంటి ఆ జ్ఞానము సంపత్తి కలుగుతుందో, మరి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయో, అదేవిధంగా పుణ్యము అనేటువంటి ఏదైతే సత్ఫలితం లభిస్తుందో అది కార్తీక మాసంలో జరుగుతుంది. అందులే కాకుండా ఈ కార్తీక మాసం సూర్యాస్తమయాన్ని పూర్వంగా మనకి నదీ స్నానాలు కానీ సముద్ర స్నానం కానీ గావించినట్లయితే కనుక మనకి అన్ని రకాలుగా ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కనుక దీపదానం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపో దీప జనార్దన దీపో హరతమే పాపం దూర్వా దుష్స్వప్న నాశిని. మనం ఏదైతే కనుక అజ్ఞానాన్ని తొలగించడం కోసం చీకట్లో నుండి వెలుగులోకి రావడం కోసము దీపాన్ని వెలిగించినట్లయితే కనుక మనకు అన్ని రకాలుగా కూడా వెలుగు, మనకి అజ్ఞానం తొలగి ఆ చీకటిని పారతోలేటువంటి జ్యోతిని మన ఆత్మస్వరూపంగా భావించి ఆత్మస్వరూపమైనటువంటి ఆత్మజ్యోతిని మనం ఏ విధంగా అయితే మనం ప్రార్థన ద్వారా భగవంతుని విశేషంగా అభిషేకం చేయడం ద్వారా ఎలాగైతే దాన్ని అభివృద్ధి చేస్తామో అదేవిధంగా ఈ దీపదానము చేయడం వల్ల కార్తీక మాసం నుండి ప్రారంభమైనటువంటి మిగతా అన్ని కూడా చాలా విశేషంగా పరిగణింపబడతాయి. ఈ కార్తీక దీపం ఆరాధన చేయడం వల్ల అన్ని రకాలుగా కూడా భక్తి శ్రద్ధలతోటి వారికి ఆయురారోగ్యమే కలగడం కాకుండా ఏ విధమైనటువంటి అశాంతి లేకుండా అన్ని రకాల శాంతిని కలగజేసేటువంటి దీపాన్ని మనం అందరూ కూడా కొలుస్తూ ఉండడము అనాదిగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి మరియు కోలుపాడ్యమి అనేటువంటి మనకి సంక్రమిస్తాయి, మనకి సంభవిస్తాయి. ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాలు శివుడికి అత్యంత ప్రీతిపాత్రంగా పంచారామ క్షేత్రాలు అయితేనేమి, మనకి సముద్ర నదీ తీర ప్రాంతాలు అయితేనేమి, మరి ఇక్కడ గోదావరి నదీ తీర ప్రాంతాలు అయితేనేమి, మన Rajamahendravaram చూసినది కోటిలింగాల క్షేత్రము, మరి మార్కండేయ స్వామి ఆలయము, మరి సారంగధరమెట్ట, జాంపేట శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయాలు, పట్టిసీమ శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయాలు అన్నీ కూడా నిత్యం ఆ ఉత్సాహ ఉల్లాసాలతోటి అక్కడ శివుడికి అత్యంత పరమ పవిత్రంగా బిల్వదళాలతోటి స్వామివారికి పంచామృత అభిషేకం జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీ బిల్వా లక్ష్మీ బిల్వార్చన అనేటువంటి కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా విష్ణుమూర్తిని కూడా ఏక సమయంలో ఆరాధన చేసేటువంటి సమయం ఇది. అంటే కార్తీక మాసంలో విష్ణుమూర్తిని కూడా దామోదర స్వరూపంగా మనకి పూజ చేసేటువంటి సమయం ఈ కార్తీక మాసానికి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశివనిమ విష్ణు శివనిమ శివ అని చెప్పేసి శివుడికి విష్ణువుకి ఏ విధంగా భేదం లేదు అనేటువంటి చెప్పడానికి తార్కాణికంగా ఈ కార్తీక మాసంలో ఉన్నాయి. శాలిగ్రామ స్వరూపంలో దామోదరకి అన్ని రకాలుగా కూడా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కార్తీక దామోదరుని ఏకాదశి మహాప్రభు నాడు పూజించి బిల్లాలను తులసి దళాలతో పూజించి, అదేవిధంగా ఏకాదశి మా పర్యంతం మొత్తం అంతా ఉపవాసం ఉండి జాగరణ చేసి క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ద్వాదశి అనేటువంటి మహాపర్వం ఈ కార్తీక మాసంలోనూ మనకు లభిస్తుంది. ఆ కార్తీక మాసంలో ఈ చిలుక ద్వాదశి నాడు ధాత్రీ ఫలం అంటే ఉసిరి చెట్టుకి కింద పూజ చేసుకుని మన మరియు వనభోజనాలు వనభోజనాలు చేసేటువంటి వారు కూడా వనభోజనాల్లో ఏదో ఏదో వాళ్ళ ఆనందం కోసం ఆహ్లాదం కోసం చేసేటువంటి కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమంలో అంతరార్థం ఏమిటంటే అందరూ కూడా ఆ కుటుంబ సభ్యులందరూ కలవాలి, భక్తి శ్రద్ధలతో ఉండాలి, ఎక్కడ భగవంతుని మర్చిపోకూడదు, మన భగవంతుని అర్చించాలి అనేటువంటి సంకల్పంతో ఆ ధాత్రి ఫలాన్ని ఆ వన సమారాధనలో ఉసిరి చెట్టుని పెట్టి అక్కడ పూజ చేసుకుని ఆ చేసుకున్న తర్వాత ఆ కార్యక్రమంలో భాగంగా వారు భోజనాలు అనేటువంటిది కూడా భగవంతుని సమర్పణ చేసి తర్వాత భోజనాలు అవి చేస్తుంటారు. దీనివల్ల భగవంతుడికి భక్తుడికి ఏ విధమైనటువంటి ఇది లేదు, అంతా ఒకటే అనేటువంటి ఆ సంకల్పాన్ని మనం చెప్పడం కోసము వన సమారాధన జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు పౌర్ణమి అనేటువంటిది. ఆ పౌర్ణమి మహాపర్వం ఏమిటంటే కనుక మామూలుగా మనుషులందరూ కూడా వ్రతాలు, సంకల్పాలు, కేదారేశ్వర వ్రతాలు మరియు కార్తీక దామోదర వ్రతాలు అన్ని చేస్తూ ఉంటారు. కానీ కార్తీక పౌర్ణమికి ఒక విశేషం ఉంది. ఆ కార్తీక పౌర్ణమి నాడు ఎప్పుడైతే శివుడు గరళకంఠాన్ని అంటే కనుక విషాన్ని తన కంఠంలో ఉన్నప్పుడు ఆ భర్తకి ఏమైనా అవుతుందా అని చెప్పి మనుషుడు ఎలా అయితే ఆలోచిస్తారో అదే విధంగా ఆలోచనతోటి అమ్మవారు ఆ రోజంతా ఉపవాసం ఉండి కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ప్రవేశించినప్పుడు కార్తీక మాసం ఏర్పడుతుంది. అదేవిధంగా కార్తీక మాసం తులారాశిలో రవి యొక్క ప్రవేశం నాడు కూడా కార్తీక మాసం ప్రారంభం అవుతుంది. ఈ తులారాశిలో రవి ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి ఆ స్వామి. అందులో చంద్రుడి కళలు కూడా పదిహేను రోజులకు ఒకసారి మారుతుంటాయి కాబట్టి చంద్రుడు నాడు కృత్తికా నక్షత్రం రోజున పౌర్ణమి నాడు ఏదైతే కనుక ఉంటుందో పర్వాన్ని మహాపర్వం కార్తీక పౌర్ణమి అంటారు. మన క్షేత్రంలో అయితే కార్తీక పౌర్ణమి నాడు విశేషంగా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఆ రోజు వ్రతాలు, నోములు అన్ని కూడా ఇరవై ఒక్క తోరణాలతో పూజ చేసుకుంటారు. అదేవిధంగా మనం చూసినట్టుగా అన్నామలై అంటే కనుక తిరువన్నామలై మనం చూసిన అరుణాచలంలో కూడా మనకంటే మనం కార్తీక పౌర్ణమి చేసుకున్న ఒక పది రోజులు పదిహేను రోజుల తర్వాత మనకి ముందుగా కార్తీక మాసం ప్రారంభం అవుతుంది. తర్వాత వాళ్ళకి కార్తీక మాసము జరుగుతూ ఉంటుంది. కాశీలో అయితే ఎప్పటికీ కార్తీక మాసం ప్రారంభమై ఉన్నది. అందువల్ల కార్తీక మాసం పౌర్ణమి నాడు ముఖ్య ప్రత్యేకత ఏమిటంటే కనుక మనుష్యుడితో సమానంగా అమ్మవారు కూడా ఉపవాస దీక్ష ఆరంభించి ఉపవాసం చేసి కార్తీక మాసంలో ప్రతి శివాలయంలో మంగళ తోరణాలు ఏ విధంగా ఎండుగడ్డిని వేసి ఆ గడ్డిని కాల్చిన తర్వాత అమ్మవారి పల్లకీలో స్వామివారిని తన స్వామిని రక్షించు తండ్రి అన్నట్టుగా రక్షించు జగద్రక్షగా అని చెప్పేసి అమ్మవారు కూడా ఆ కూడా ఉండి ఇద్దరు కూడా పార్వతి పరమేశ్వరులు ఇద్దరు కూడా ముమ్మారు ప్రదక్షిణ గ్రామాంతర గ్రామ ఆ ఊరేగింపు చేసుకుని వచ్చి ముమ్మారు ఆ గడ్డి చుట్టూ ఎండుగడ్డి చుట్టూ ప్రదక్షిణ చేసి మంగళ తోరణాలతోటి ఆ ఏదైతే ఎండుగడ్డిని వెలిగించినటువంటి ఆ తోరణంలో మూడు ప్రదక్షిణలు చేసి తమ భక్త భక్తకి రక్ష కలగాలి అని చెప్పేసి ఆనాడు జ్వలా తోరణం అనేటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటారు ప్రతి శివాలయంలో. అలా చేసుకున్నట్టు భక్త కూడా ఏ విధంగా అంటే అపవాదు ఆపద కలగకుండా అన్ని రకాల క్షేమంగా ఉంటారని చెప్పేసి మనుష్యుడు ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా అమ్మవారు కూడా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా మనుష్యులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉంటారో అందరూ కూడా చేయవలసినటువంటి ముఖ్య ఆవశ్యకత కలిగినటువంటి మహాపర్వము అని చెప్పడం జరుగుతుంది.
ఇది ఆ కార్తీక ఆ మాసంలో పాటించవలసిన ఆ అనేక ఆచారాలు పురోహితులు వివరించారు. కెమెరామ్యాన్ హరితో K V V Satyanarayana, Y K news.
Thank you Satyanarayana.